హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to my channel my beautiful diary. So ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ajio నుండి అయితే కుర్తీస్ అయితే తెప్పించాను అనమాట. కుర్తీ సెట్స్ అన్నమాట. మనకి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. అజియోలో అయితే రెడ్ హాట్ సేల్ అనేది కంటిన్యూలో ఉందన్నమాట. ఫిఫ్టీ టు నైంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే వస్తున్నాయి మనకు ప్రోడక్ట్స్ అనేవి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే. సో ఇవాళ అయితే నేను తెప్పించినవి అవి యాక్చువల్ ప్రైస్ ఎంత ఉన్నాయి, మనకి ఎంతకు వచ్చాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైనా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. రెడ్ కలర్ డ్రెస్ ఇది. ప్యూర్ రెడ్ కాదు, టమాటో రెడ్ అంటాం కదా, సో అలా ఉందన్నమాట రెడ్. అండ్ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు షైన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి కదా, అలా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇది వచ్చేసి టాప్. మనకి నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. సో ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఎంబ్రాయిడరీ అనేది హైలైట్ అన్నమాట. అండ్ క్లాత్ అనేది ఇంకా హైలైట్ అసలు. ఒకసారి చూడండి క్లాత్ క్వాలిటీ ఎలా ఉందంటే, మనకు పట్టులో వస్తుంది కొన్ని శారీస్ వచ్చేవి ఆ ఈ క్లాత్లో, అలా ఉందన్నమాట క్లాత్ అయితే. సో హ్యాండ్స్కి వచ్చేసి ఎంబ్రాయిడరీ అనేది ఈ విధంగా వచ్చింది. సో హెవీ వర్క్ లాగా వచ్చిందనమాట. లైక్ మనం బ్లౌజెస్కి వేపించుకుంటాం కదా, ఆ విధంగా వచ్చింది. అండ్ మనకి టాప్కి వచ్చేసి హాఫ్ వరకు లైనింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. హాఫ్ వరకు లైనింగ్, కాటన్ లైనింగ్ వచ్చింది. అండ్ కిందికి వచ్చేసరికి మొత్తం మనకి డ్రెస్ ప్యాటర్న్ అంతా సింపుల్ అనమాట, అక్కడక్కడ బూటీస్తో వచ్చింది. సో ఇదైతే టాప్. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి actual cost double five double five ఉంది దీనిపైన అయితే. కాకపోతే ఇది మనకి ఆఫర్లో థర్టీన్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్కి వచ్చిందండి. మీకు పిక్ మనకి యాప్లో ఎలా ఉంది అనేది నేను సైడ్లో యాడ్ చేస్తాను, చూడండి. సో ఇదన్నమాట డ్రెస్ అయితే. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్తో వచ్చిందండి. మనకు నార్మల్గా డ్రెస్కి ఒక క్లాత్, ప్యాంట్కి ఒక క్లాత్ ఇస్తారు కదా, అట్లా రాలేదు. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వచ్చింది. సో అందుకే కాస్ట్ ఎక్కువ పడింది అనమాట దీనికి. అండ్ వన్ సైడ్ అయితే ఎలాస్టిక్ వచ్చింది అండ్ వన్ సైడ్ నార్మల్గా వచ్చింది అనమాట.
సో ఇలా సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, లేదంటే కామెంట్ చేయండి మీకు ఏ డ్రెస్ లింక్ కావాలనేది నేను సెండ్ చేస్తాను. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే దుపట్టా అన్నమాట. సో రెడ్ కలర్ ఎక్కువగా ఎవరు ఇష్టపడరు, కానీ కొంతమందికి మాత్రం చాలా ఇష్టం ఉంటుంది రెడ్ కలర్ అనేది. ఆ రెడ్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే ఎంత బాగుంటుందంటే ఇది ఇదైతే ఈ చున్నీ ఫ్యాబ్రిక్ అనేది సేమ్ మనకి పట్టులో హై రేంజ్ ఫ్యాబ్రిక్స్ లాగా శారీస్ వస్తాయి కదా, ఆ మోడల్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి కంప్లీట్ వీవింగ్తో వచ్చింది మనకు. దీని డిజైన్ అంతా చూడండి ఒకసారి, ఇదంతా వీవింగ్తో వచ్చింది మనకి. సో కాస్ట్ ఖచ్చితంగా థర్టీన్ హండ్రెడ్ అంటే ఖచ్చితంగా పెట్టొచ్చండి, దీనికి వర్త్ it. And మధ్యలో సీక్వెన్స్ వర్క్ అనేది కూడా వచ్చింది మనకు, దీనికి సీక్వెన్స్ వర్క్ తోటి హైలైట్ అనమాట. సో ఈ దుపట్టా ఒక్కటి చాలన్నమాట, మనం ఎంత పెద్ద పార్టీకైనా మ్యారేజ్ ఫంక్షన్స్కి కూడా మేనేజ్ చేసేయచ్చు అనమాట ఈ డ్రెస్తో. అంత కంఫర్ట్గా ఉంటుంది అండ్ అంత హెవీ లుక్ తోటి ఉంటుంది. ఒకసారి వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది కూడా నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇంకొకటి అజియోలో నుండి తీసుకున్నాను. ఇది ఈ మధ్య ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. సో అందుకోసమే ఒకసారి చూద్దామని తెప్పించాను. మనకి ప్యాంటు టాప్ ఒక కలర్లో వస్తుంది, చున్నీ డిఫరెంట్ అన్నమాట. సో చున్నీ చున్నీతోటి డ్రెస్ అనేది హైలైట్ అవుతుంది. సో ఇలా లేదు బీజ్ కలర్ అంటారు కదా, బీజ్ కలర్లో వచ్చింది మనకి. అండ్ దీనికి వచ్చేసి టాప్ టు బాటమ్ మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. So back side front side full length లైనింగ్తో వచ్చింది. ఇది వచ్చేసి టాప్, ప్లెయిన్ టాప్ అన్నమాట, ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి దీనికి సేమ్ కలర్లో ప్యాంట్ వచ్చింది. ఇది ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్ తోటి వచ్చింది. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ కాదండి, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాదు. లైక్ ఎలా ఉందంటే పట్టు షైన్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా ఉందన్నమాట, కాటన్ ఫ్యాబ్రిక్ కాదు. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే దుపట్టా అన్నమాట. సో దీని ప్రైస్ కరెక్ట్గా గుర్తులేదు కానీ ఫైవ్ సిక్స్టీయో ఏమో పడిందన్నమాట. సో ఇదే డ్రెస్ మీషోలో వాటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అనేది డిఫరెంట్ అన్నమాట. దీని లుక్ ఎలా ఉందంటే చాలామంది ఆన్లైన్లో రీల్స్ చేస్తున్నారన్నమాట ఈ డ్రెస్తో. సో అది చూసి తెప్పించాను నేను కూడా. సో ఇవన్నమాట ఇవాళ నేను తెప్పించిన డ్రెస్సెస్ అయితే. ఇందులో మీకు ఏ డ్రెస్ ఎక్కువగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ రావాలి రెగ్యులర్గా అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. Thank you for watching my video. Please don't do forget to subscribe my channel.